హాయ్ గైస్, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసినాను. అదేంటంటే కస్టర్డ్ ఫ్రూట్స్ రెసిపీ ఎట్లా తయారు చేసుకోవాలో చూద్దాం. కావాల్సిన పదార్థాలు ఒక ఖాళీ బౌలు, నెక్స్ట్ వచ్చి హాఫ్ కప్పు షుగరు, నెక్స్ట్ వచ్చేసరికి హాఫ్ లీటర్ మిల్క్, నెక్స్ట్ ఏ మిల్క్ అయినా పర్లేదు హాఫ్ లీటర్. తర్వాత అయితే మనకి ఇష్టమైన ఫ్రూట్స్ కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ కస్టర్డ్ పౌడర్ అనమాట. ఇది ఎక్కడైనా షాప్లలో దొరుకుతుంది, ఫార్టీ ఫైవ్ రూపీస్ అట్లా ఉంటుంది. డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటుంది. నేనైతే వెనిలా ఫ్లేవర్ అయితే తీసుకొచ్చినాను, బాగుంటుందని. ఇవన్నీ కావాల్సిన పదార్థాలు అయితే ఇవి ఐదు అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ముందుగా హాఫ్ లీటర్ పాలను కట్ చేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. చూడండి, ఈ గిన్నెలోకి తీసుకున్న తర్వాత అయితే మనం ముందుగా ఖాళీ ఖాళీగా తీసుకున్న బౌల్ అయితే ఒకటి ఉంది కదండి, దాంట్లోకి అయితే ఒక త్రీ టేబుల్ స్పూన్ లేదా two and half tablespoon custard పౌడర్ని అయితే వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత మనము మిల్క్ ఉంటాయి కదండి, పచ్చి మిల్క్ పక్కన పెట్టినాం కదా ఇప్పుడు కట్ చేసుకుని హాఫ్ లీటరు, ఆ మిల్క్ కొన్ని యాడ్ చేసుకుంటూ ఈ పౌడర్లే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ గడ్ ఉండలు కట్టుకోకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇట్లా మిక్స్ చేసుకోకుండా అట్లా పెట్టినట్లయితేనే అది ఉండలు ఉండలే ఉంటుంది. సో ఇట్లా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఇది పెట్టుకున్న తర్వాత చూడండి, ఫైనల్ అయితే ఈ విధంగా అయితే మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం మనము. ఇప్పుడైతే మిగతా పచ్చిపాలు ఉన్నాయి కదండి, అది స్టవ్ ఆన్ చేసుకొని ఆ పచ్చిపాలను బాగా మరగబెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే స్టవ్ ఆన్ చేసుకున్నాము. ఇలా అయితే మరగబెట్టుకుంటున్నాము. ఇట్లా మరిగేటప్పుడు మాత్రం కంపల్సరీ గరిటె పెట్టి తిప్పుతూనే ఉండాలి, లేదంటే మీగడ కట్టేస్తుంది, అంత బాగుండదు ఇది. సో ఇప్పుడైతే ఈ విధంగా తిప్పుతూనే ఉండాలి. తర్వాత అయితే ఇది బాగా మరిగినాయి కదా, ఆ టైంలో వచ్చేసరికి ఈ షుగర్ వేయాలండి. ఈ మ ఇది షుగర్ వేసేటప్పుడు మాత్రం లో ఫ్లేమ్లోనే ఉండాలి కంపల్సరీ, హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోకూడదు. ఇప్పుడు కూడా ఆ చక్కెర అంతా కరిగేంత వరకు లో ఫ్లేమ్లోనే కరిగించుకోవాలండి. సో ఫైనల్ అయితే చక్కెర అయితే కరిగిపోయిందండి. ఇప్పుడైతే ఈ కస్టర్డ్ మిల్క్ అనమాట మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ కొద్ది కొద్ది వేసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. నాకు ఇక్కడ వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి అట్లా దూరం నుంచి పెట్టుకొని వేస్తున్నానండి. సో ఫైనల్ అయితే ఇట్లయితే తిప్పుతూనే ఉండాలి. ఇది తిప్పుతున్న టైంలో అయితే లో హై ఫ్లేమ్లో అయితే పెట్టకండి, ఎందుకంటే అది గడ్డ కట్టిపోతుంది. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని చూడండి, ఈ విధంగా ఈ థిక్నెస్ వచ్చేంత వరకు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ బంద్ చేసేసుకొని ఇప్పుడు ఇదైతే చల్లారేంత వరకు ఇట్లా తిప్పుతూనే ఉండాలి, లేదంటే మీగడ కట్టేస్తుంది. ఇది చల్లారిపోయిన తర్వాత ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పెట్టుకోండి.
హాఫ్ అన్ అవర్ పెట్టుకోవడం డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఇంకా కొద్దిగా థిక్నెస్ అనేది వస్తుంది, టేస్ట్ కూడా పెరుగుతుంది. సో ఫైనల్ అయితే డీప్ ఫ్రిడ్జ్లో నుంచి అయితే తీసేసినానండి. ఇప్పుడు తీసిన తర్వాత సర్వ్ చేసుకోవడమే మనము. ఇప్పుడు చూడండి, ఈ విధంగా అయితే వేసుకొని మనకి ఈ విధంగా ఒక one and half table spoon అయితే వేసుకున్నాను నేను. ఈ విధంగా ఇష్టమైన ఫ్రూట్స్ని కట్ చేసి పెట్టుకొని యాపిల్, స్ట్రాబెర్రీ, నెక్స్ట్ వచ్చేసరికి గ్రేప్స్, నెక్స్ట్ ఫైనలీ బనానా అనమాట. నాకు ఉండే అవైలబుల్లో ఉండేటి మాత్రం వేసుకున్నాను నేను. చూడండి, ఫైనల్లీ అయితే రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. నచ్చినట్లయితే please like, share and subscribe to my YouTube channel. Thank you your support.